Welcome to Palnadu Prajanadi channel. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి తనయులు జూలకంటి గౌతమ్ రెడ్డి రిసెప్షన్కు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్తో పాటు పలువురు అతిథులు విచ్చేస్తున్న సందర్భంగా అన్ని ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్న గురజాల ఆర్డీఓ, డీఎస్పీలు, పలువురు సీఐలు. ముందుగా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి రిసెప్షన్కు పూజా కార్యక్రమాలతో పనులను ప్రారంభించారు. గౌతమ్ రెడ్డి రిసెప్షన్కు అన్ని ఏర్పాట్లను పరిశీలిస్తున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. రాష్ట్రంలో వాతావరణ మార్పుల వల్ల వచ్చే వర్షానికి అతిథులు, కార్యకర్తలు, నాయకులు ఎటువంటి ఇబ్బంది పడకుండా భారీ షామియాలతో ముందు జాగ్రత్తగా తీసుకుంటున్నారు ఎమ్మెల్యే జూలకంటి. అలాగే ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ మొట్టమొదటిసారి వెల్దుర్తికి విచ్చేయుచున్న సందర్భంగా హెలీప్యాడ్కు అనువైన కొన్ని ప్రాంతాలు, అలాగే వీఐపీలకు కార్ పార్కింగ్ అధికారులతో కలిసి సమీక్షిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జూలకంటి సోదరులు జూలకంటి శ్రీనివాసరెడ్డి, జూలకంటి చిరంజీవిరెడ్డి, గోగుల వెంకట్రామరెడ్డి పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో, అలాగే ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
మరుపేలేని సంతకం,
పెళ్లి పుస్తకం,
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం.
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో, అలాగే ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సూరి ఎల్లమంద మాచర్ల చెన్నకేశవ స్వామి దేవాలయం మాజీ చైర్మన్ జొన్నలగడ్డ రమేష్, మాచర్ల శ్రీ కోదండ రామాలయం డెకరేషన్ అండ్ లైటింగ్.
తోడు నీడగా ప్రాణబంధమా
నీతో ఉండనా.
శాశ్వతం శాశ్వతం మనమికా.